బులెటిన్లో breaking news చూస్తున్న మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో మరోసారి తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. హైడ్రా కూల్చివేతలపై బాధితుల ఆందోళన తీవ్ర రూపం దాల్చింది. వివిధ రూపాల్లో నిరసన తెలిపిన స్థానికులు హైడ్రా అధికారులు సిబ్బందిపై రాళ్ల దాడి చేశారు. హబీబ్ బస్తీ వాసుల రాళ్ల దాడిలో హైడ్రా కూల్చివేతలకు వెళ్లిన జేసీబీ అద్దాలు ధ్వంసమయ్యాయి. అక్కడికి పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. దీంతో అక్కడ హై టెన్షన్ వాతావరణం నెలకొంది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని గాజుల రామారం, బాలయ్య బస్తీ, గాలిపోచమ్మ బస్తీ, హబీబ్ బస్తీలోని సర్వే నెంబర్ 307, 329/1, 342 సర్వే నెంబర్లలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. నిన్న కలెక్టర్ మను చౌదరి, రెవెన్యూ అధికారులు పరిశీలించారు. ఇవాళ భారీ భద్రత నడుమ హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ప్రస్తుతానికి ఖాళీగా ఉండి కాంపౌండ్ వాల్ కట్టి ఉన్న కట్టడాలు కూల్చివేశారు. నివాస గృహాలు ఉండే వారికి సమయం ఇచ్చి ఖాళీ చేయాలని చెబుతున్నారు. గాజుల రామారంలో 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలం కబ్జాకు గురైందని చెబుతున్నారు హైడ్రా అధికారులు. 60 నుంచి 70 గజాల్లో ఇళ్లను నిర్మించి 10 లక్షల చొప్పున విక్రయిస్తున్నట్లు తెలిపారు. దీనిపై ఫిర్యాదు అందిందని, ఆక్రమణదారుల చేతుల్లో 15,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూములు ఉన్నట్లు వివరిస్తోంది. హైదరాబాద్లోని IT కారిడార్కు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న గాజుల రామారంలోని వందల ఎకరాల ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు వెలిశాయి. State Finance Corporation, TGIIC, HMDA, Housing Board విభాగాలకు దశాబ్దాల క్రితం అప్పటి ప్రభుత్వాలు భూములిచ్చాయి. ఆయా విభాగాలు తమ కార్యకలాపాలు ప్రారంభించకపోవడంతో కొందరు అక్రమార్కులు కబ్జా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. హైడ్రా తీరుపైన స్థానికులు మండిపడుతున్నారు. ప్రభుత్వ భూమి కబ్జా అయిందని హైడ్రా చెబుతుంటే ఎప్పటి నుంచో ఇక్కడే నివసిస్తున్నామని స్థానికులు చెబుతున్నారు. బాలయ్య బస్తీలో హైడ్రా బాధితులు వినూత్నంగా నిరసన తెలిపారు. విద్యుత్ తీగలు పట్టుకుని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హైడ్రాకు వ్యతిరేకంగా బతుకమ్మ పాటల రూపంలో నిరసన తెలిపారు.
ఉంది కదా మార్నింగ్ నుంచి.
ఇది అందరూ వచ్చేసి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ హైడ్రాని వచ్చేసి ఇండ్లన్నీ కూలగొట్టేశారు. కూలగొట్టేసి మొత్తం ధ్వంసం చేసేసిర్రు. మాకు వస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ కూడా మాకేం ఇవ్వలేదు, ఏం చెప్పలేదు. సడన్ గా వచ్చి ఇండ్లన్నీ కూలగొట్టేసిర్రు. మేము గరీబోళ్ళమండి, మాకు ఆ బిల్డింగ్లు అవి ఇవి ఉంటే మేము ఇక్కడ ఉండం కదా. మాకు ఏదైనా ముందు ఇన్ఫర్మేషన్ చెప్పడం ఏదైనా జరిగితే అవును అనుకోవాలా. ఇప్పటితో 3 సార్లు రావడం, ఇలాగే కూలగొట్టేస్తారు, వెళ్ళిపోతారు. మా బతుకులు బజార్ పాలు అవుతున్నాయి, రోడ్డుకి ఎక్కుతున్నాము. రేవంత్ రెడ్డి సార్కి ఎన్నిసార్లు చెప్పినా అసలు ఏం రెస్పాన్స్ లేదు. ఓట్లు వేయించుకోనికే మంచిగా వేయించుకున్నారు, మమ్మల్ని కూడా పట్టించుకోవాలి కదా. కరెంట్ లేదు, పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. గిన్నెలు ఇల్లు అన్ని కూలగొట్టేసి గిన్నెలు సామాన్లు వీళ్ళ బుక్స్ అన్ని తీసి బయట పెట్టేసిర్రు. మేము కూలగొట్టేది కూలగొడతాం, మేము చేసేది చేస్తామని చెప్తున్నారు. మాకు న్యాయం జరగదు.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
గ్రామంలో హైడ్రా కూల్చివేతల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. హబీబ్ బస్తీ, బాలయ్య నగర్, గాలిపోచమ్మ, సాయిబాబా బస్తీ, రాజేంద్ర నగర్ లో కూడా ఉదయం 6 గంటల నుంచి కూడా హైడ్రా సిబ్బంది యంత్రాలు తీసుకెళ్లి అక్కడ భూముల్లో ఆక్రమించుకున్న ఇళ్లను కూడా తొలగించే ప్రయత్నం చేశారు. కానీ కొన్ని బస్తీలలో హైడ్రా సిబ్బంది కూల్చివేతలు చేస్తున్న క్రమంలో కూడా అడ్డుకొని నిరసన వ్యక్తం చేశారు. ఇక మధ్యాహ్నం సమయంలో కొంతమంది మహిళలు బతుకమ్మ ఆడుతూ వినూత్న నిరసన చేయక, అదేవిధంగా హబీబ్ నగర్ బస్తీలో అక్కడున్న అక్రమ నిర్మాణాలు కూల్చేందుకు వచ్చిన హైడ్రా బుల్డోజర్ ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక జేసీబీల మీద రాళ్లతో దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇక పోలీసులతో వాగ్దానం దిగిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో సుమారుగా ఒక గంట పాటు అక్కడ హైడ్రామా చోటు చేసుకున్న తర్వాత పోలీసులు రంగంలో దిగి ఆ ఆందోళన చేస్తున్న ఆందోళనకారుల్ని అదుపు తీయడంతో సద్దుమణిగిన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొన్నేళ్లుగా తాము ఆ ప్రాంతంలో కొండల గుట్టను తొలిచి ఆ నిర్మాణం ఏర్పాటు చేసుకుంటే హైడ్రా అధికారులు ప్రభుత్వ భూమి పేరుతో కూడా తమ ఇళ్లను కూల్చివేసే ప్రయత్నం చేశారు. తమకు కనీసం ఖాళీ చేసే సమయం ఇవ్వకుండా కూడా ఇళ్లలో సామాన్లు బయటపడేసే ప్రయత్నం చేశారంటూ కూడా ఆవేదన చేశారు. ఇక మధ్యాహ్నం సమయంలో ఇటు బాలయ్య బస్తీలో ఆ మహిళలు వినూత్నంగా రోడ్డు మీద బైఠాయించి వారి ఖాళీలకు సంబంధించి కరెంటు కట్ చేసిన క్రమంలో ఆ కరెంటు వైర్లు పట్టుకుంటూ రోడ్డు మీద నిద్రిస్తూ ఆందోళన చేశారు. కానీ తాజాగా కొద్దిసేపటి క్రితం హబీబ్ నగర్ బస్తీలో ఒక్కసారిగా హైడ్రా సిబ్బంది ఆ ప్రాంతాలకు వెళ్లి అక్కడున్న ఆవాసాలను కూల్చేసే ప్రయత్నం చేయడంతో కూడా జేసీబీల మీద రాళ్లతో దాడి చేసే ప్రయత్నం చేశారు. వెంటనే పోలీసులు రంగంలో దిగి ఆందోళనకు అరెస్ట్ చేయడంతో పరిస్థితి కనిపిస్తుంది. రేపు కూడా ఆ ప్రాంతంలో హైడ్రా అధికారులు ఎక్కడైతే ప్రభుత్వ సర్వే భూమికి సంబంధించి సర్వే నెంబర్ 300, 307, 308 సంబంధించిన 100 ఎకరాలకు పైగా సంబంధించిన భూమిలో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు వెలిచాయో ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా కూల్చివేసిన సమయం కనిపిస్తుంది. ఇక వీటితో పాటు పలు బస్తీలకు సంబంధించిన వాసులకు కూడా ఒకరోజు సమయం ఇచ్చారు. వెంటనే ఖాళీ చేసి వెళ్ళకపోతే నిర్దాక్షిణ్యంగా ఆ ఇంటి సామాన్లు తీసి వాటిని కూల్చేస్తామంటూ కూడా హెచ్చరించిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా అక్కడ కూర్చొని ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే కొంత ఉద్రిక్తత సద్దుమణిగినా కానీ ఆందోళనకారులంతా ఆ స్థానిక బస్తీ వాసులంతా కూడా అక్కడ బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. సంధ్య.
Right Kiran.
కోట్లు ఉంటుందని 8 ఈ కరెంట్ వైర్ మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ చిన్నపిల్లలు పట్టుకుని.
దగ్గరికి వచ్చి.